ఓం నమో వెంకటేశాయ, ఓం నమః శివాయ. ఇక్కడికి ఇచ్చేసినటువంటి ముందుగా పెద్దలందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ, అలాగే మనము ప్రతి బేస్తవారము కూడా పెట్టుకోవాలి. హరే కృష్ణ. ప్రతి బేస్తవారం కూడా మనము ఈ అన్నదాన కార్యక్రమాన్ని, అలాగే అన్నదాన కార్యక్రమానికి ముందు సత్సంగ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసే విధంగా ఈ ఆలయ ధర్మకర్తలైనటువంటి శ్రీరాములు సారు, అలాగే ట్రస్ట్ మెంబర్స్ అందరూ కూడా ఎంతో ఇక్కడ మంచి మంచి గొప్ప సేవలు నిర్వహిస్తూ మనందరికీ కూడా ఈ అవకాశాన్ని ఇచ్చారు. కనుక ఈ పుట్టపర్తి గ్రామంలో మనము ఎంతో అదృష్టం చేసుకున్న ఫలంగా మనకు వెంకటేశ్వర స్వామి వారు, అలాగే మహాశివుడు కూడా ఇక్కడ వెలిసారు. కనుక మనము నిత్యము కూడా ఇక్కడ సత్సంగాలు, ఇలా మంచి ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించుకుంటూ మనము తరించాలనేటువంటి సంకల్పం మనందరికీ ఉంది. కనుక మీ అందరూ ఎంతో చక్కగా ప్రతి బేస్తవారం గురువారం కూడా ఇక్కడికి విచ్చేస్తున్నారు. మీ అందరికీ ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మనము ఇక్కడ సత్సంగంలో ముఖ్యంగా మనము వెంకటేశ్వర స్వామి వైభవంతో మొదలు పెట్టాము. కనుక ముందుగా స్వామివారి గురించి చిన్న కథానుసారంగా స్వామివారి లీల లీలల యొక్క తత్వాన్ని మనం సులభంగా అర్థం చేసుకునే విధంగా మనం ప్రయత్నిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు ముందుగా ఆచార్య గురు పరంపరని మనం ప్రార్థిస్తూ మంగళాచరణం చేసుకుంటూ, గురవే గౌరచంద్రాయ రాధికాయ తదాలయే కృష్ణాయ కృష్ణ భక్తాయ తద్భక్తాయ నమో నమః. ఆచార్య గురు పరంపర అందరికీ కూడా ప్రార్థిస్తూ వారు వారి యొక్క కృపతో మనం ఈ తత్వజ్ఞానాన్ని అర్థం చేసుకోవాలని వాళ్ళని ప్రార్థిస్తూ, ముందుగా ఒక పల్లవ రాజ్యంలో, అంటే ప్రాచీన కాలంలో పల్లవులు పరిపాలించేవారట. ఆ పల్లవ రాజ్యంలో ఒక వెంకటేశ్వర స్వామి ఆలయం అనే ఒక పురాతనమైన ఆలయం ఉండేదటండి ముందు కాలంలో. అప్పుడు ఒక పురాతనమైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయం ఉండేదట. అందు అది ఊరికి చాలా దూరంలో ఉండేదట. చాలా దూరంలో ఉండడం వల్ల భక్తాదులందరూ కూడా అక్కడికి వెళ్ళడానికి ఎక్కువగా ఆసక్తి చూపేవారు కాదట. ఎందుకంటే కొంచెం చాలా దూరం కదండి, నడుచుకొని వెళ్ళాలి. అప్పుడు మనకి ఇలాగా బస్సు సౌకర్యాలు, ఆటో సౌకర్యాలు ఇలా లేవు కనుక భక్తులు అప్పుడప్పుడు వెళ్ళి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకునేవారట. కానీ అక్కడ మాధవేంద్ర శర్మ అని ఒక అర్చకులు ఉండేవారట. అలాగే ఎలా మనకు స్వామి అయ్యవారు ఉన్నారు కదా, అలా అర్చకులు పూజారి గారు ఉండేవారట. ఇప్పుడు ఇలా భక్తాదులు తక్కువ రావడం వల్ల ఆ గుడికి సంపాదన కూడా కొద్ది కొద్దిగానే వచ్చేదట మొదటిలో.
కనుక మనకు ఆలయం యొక్క దర్శనాలు ఇలాగే స్వామి కైంకర్యాలన్నీ జరగాలంటే మనకు లక్ష్మీదేవి కావాలి కదండి. కనుక ఈ మాధవేంద్ర శర్మ గారే వచ్చినటువంటి చిన్న ఆ ధనం, ఆ సేవా రూపంలో వచ్చినటువంటి ధన సం ఆ ధనంతోనే గుడి గుడిలో స్వామివారి యొక్క సేవలు నిర్వహించేవారట. ఒకసారి ఏమైందట అంటే ఆ చిన్న ధనంతోనే ఆయన అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించేవారట. ఇలా గడుస్తూ ఉండగా గడుస్తూ ఉండగా ఇక్కడ అర్చకుల యొక్క ఆ సంప్రదాయం ఏమంటే అరవై ఏళ్ళు దాటితే ఆ అర్చకులు ఆ ఆలయంలో ఆ అర్చన అన్ని కూడా, అంటే మనం రిటైర్మెంట్ తీసుకుంటాం కదండి ఉద్యోగంలో, ఏ ఉద్యోగానికైనా అరవై సంవత్సరముల వరకే ఉద్యోగం చేయాలి, ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవాలి కదండి. అలాగే అర్చకులు కూడా అరవై సంవత్సరములు దాటితే, అంటే ఆ పల్లవరాజు పెట్టిన పెట్టినటువంటి నియమం ఏంటంటే అరవై సంవత్సరాలు దాటితే ఇంకా అర్చన అనేది ఆపివేయాలి, ఆ తర్వాత విశ్రాంతి తీసుకోవాలి అని ఒక నియమం ఉండేదట. ఇలా ఉండగా ఆయన ప్రతినిత్యం ఆయన చిన్న వయసు నుంచి కూడా ఆ ఎనిమిదేళ్ల ప్రాయం నుంచి కూడా ఆయన అర్చక ఆ అర్చక అర్చకం చేసేవారు, స్వామివారికి కైంకర్యాలు సేవలు ఇవన్నీ చేసేవారట. మరి ఆయనకి వయసు మీద పడుతూ ఉందట. ఇంకా వయసు వచ్చే కొద్దీ ఏమవుతుందండి, మనం నిత్యము స్వామివారి కైంకర్యాలు ఏముంటాయి, సుప్రభాత సేవ దగ్గర నుంచి రాత్రి శయన సేవ వరకు, అంటే స్వామివారిని నిద్రపుచ్చే వరకు, అంటే ఉదయం నిద్ర లేపి కైంకర్యాలన్నీ చేసి రాత్రి స్వామివారిని శయన సేవ అంటే నిద్ర పెట్టే వరకు అన్ని సేవలు, అన్ని కైంకర్యాలు, అర్చనలు, పూజలు అన్ని చేయాలి కదండి. ఇలా చేస్తూ ఉండేవాడట. చూడండి, మనకు వయసులో ఉన్నామనుకోండి శక్తి ఉంటుంది, అవునా కదండి. యవ్వనంలో ఉన్నామనుకోండి, మధ్య వయసులో ఉన్నామనుకోండి, మనకు చాలా శక్తి ఉంటుంది, అవునా కదండి. అప్పుడు మనము అన్ని సేవలు చేసుకోవచ్చు. మరి వయసు వయసు మీద పడితే అంటే అరవై ఏళ్ల తర్వాత ఏమవుతుందండి, మన శరీరంలో శక్తి తగ్గిపోతూ వస్తుంది, అవునా కదండి. అలాగే ఈ అర్చకులు వారు కూడా ఎంతో కొన్ని కొన్ని సంవత్సరాలు సేవ చేశారటండి, అర్చకత్వాన్ని చేసేవారట. కానీ వయసు పడే కొద్దీ ఆయనకి ఒక జబ్బు వచ్చిందటండి, అంటే వంగిపోవడం, గూని అంటారు కదండి. ఆయన ఇట్లా వంగిపోయేవాడట. స్వామివారు చూడండి ఎన్ని అడుగులు ఉండాలండి స్వామివారు, మా మామూలుగా ఎన్ని అడుగులు ఉంటారు, పది అడుగులు అలా ఉంటారు కదండి స్వామివారు. అంటే స్వామివారికి అభిషేకం చేయాలంటే ఏం చేయాలండి, అర్చక స్వాముల వారు ఏం చేస్తారు, ఒక బల్లని వేసుకొని ఆ బల్ల మీద ఎక్కి స్వామివారికి అభిషేకం చేసి, అవునా కదండి, స్వామివారిని చక్కగా స్నానం చేయించాలి, చక్కగా గంధము వీటన్నిటితో స్వామివారిని అభిషేకించాలి. ఇలా చేయాలంటే చాలా శక్తి కావాలి కదండి. కనుక మనకు గూని వచ్చేసింది అనుకోండి, అప్పుడు ఎలా చేస్తాం, స్వామివారికి తిలకం ఎలా దిద్దుతాము, తిరునామాలు ఎలా పెడతాము, గంధాన్ని ఎలా పూస్తాము, ఇవన్నీ కష్టమైపోతాయి కదండి. ఆయనకు అరవై ఏళ్ళు వచ్చేసాయట. ఎప్పుడైతే అరవై ఏళ్ళు వచ్చాయో ఆయనకి గూని కూడా, అంటే ఆయనకి మెడ వంగిపోయిందట, అంటే వెన్నెముక వంగిపోయిందట. మరి స్వామివారికి ఎలా చేయాలండి, అవునా కదా? గంధం ఎలా పూయాలి, ఆ పచ్చకర్పూరాన్ని ఎలా అలంకరించాలి, స్వామివారికి ఎలా స్నానం చేయించాలి, కష్టమైపోతుంది కదండి. అలా వయసు మళ్ళే కొద్దీ ఈ మాధవేంద్ర శర్మకి చాలా బాధ వేసేసిందటండి. ఎంత చక్కగా ఇన్నేళ్లు నేను స్వామివారికి సేవ చేశాను, కైంకర్యాలు చేశాను, ఇప్పుడు చేయలేకపోతున్నానే అని బాధ అయిందట. అందుకే అండి మనం ఏం చేయాలి, మనకు ఎప్పుడు శక్తి ఉందో, ఎప్పుడు మంచి వయసు ఉందో అప్పుడే మనం భక్తి కూడా చేసుకోవాలటండి. ఈ భౌతిక కార్యక్రమాలతో పాటు, అంటే మన బాధ్యతలతో పాటు భక్తి సేవలు కూడా మనం ఏం చేయాలి, మనకు శక్తి ఉన్నప్పుడు, మన పరిస్థితులు అన్నీ బాగున్నప్పుడు కొద్దిగా అయినా చేస్తూ రావాలటండి. వయసు అయిపోయింది అనుకోండి, కూర్చోలేము, లేయలేము, పడుకోలేము, అవునా కదండి? గుడికి వెళ్ళలేము, భజన చేయలేము, నామస్మరణ చేయలేము, ఇలా కష్టమైపోతుంది కదండి. వృద్ధాప్యం వచ్చే కొద్దీ మనలో జబ్బులు కూడా మొదలైపోతాయి. అందుకని చెప్తున్నారండి, ప్రహ్లాదుడు చెప్పాడు, ఏమని చెప్పారు? కౌమారాపరే ప్రాజ్ఞో ధర్మాన్ భాగవతం ఇహ అని చెప్పారండి. కౌమార వయసు నుంచి ఏం చేయాలంటే మనము భక్తి చేసుకోవాలట, కొద్దిగా అయినా సరే చేసుకోవాలటండి. అంతా కాకపోయినా మన పనులన్నీ దైనందిన పనులన్నీ చేసుకుంటూనే స్వామివారిని అర్చించడం, స్వామివారిని ఆరాధించడం, గ్రంథాలను చదవడం, గ్రంథాల గురించి వినడం, నామస్మరణ చేయడం, ఇవన్నీ కూడా మనకి ఎప్పుడైతే శక్తి ఉందో అప్పుడే మొదలు పెట్టాలటండి. సరే అండి, మా జీవితం అంతా అయిపోయింది, మేము భక్తి చేయలేదు, ఇప్పుడు మేము వృద్ధాప్యానికి వయసులో అయిపోయాము అంటే ఇప్పుడు కూడా మనం చింతించాల్సిన అవసరం లేదండి. మనకి ఎంత శక్తి ఉందో అంత మేరకు ఇప్పుడైనా సరే మనం ఏం చేయాలి, ఆ భగవంతుణ్ణి మనము భగవంతుని దగ్గరలో మనం ఉండాలండి. అంటే స్వామివారి నామస్మరణ అయినా చేయాలి, లేదా ఇలా ఆలయానికైనా రావాలి. అంటే ఇప్పుడైనా సరే మనము భగవంతుని యొక్క ఆరాధన తప్పకుండా చేయాలండి. బంధువులు, స్నేహితులు, మిత్రులు అందరూ ఉంటారండి మన జీవితంలో. కానీ లేని వారు ఎవరయ్యా అంటే, ఎవరికి దూరంగా ఉన్నామట అంటే అన్ని రకాలు అన్ని సదుపాయాలు అందించినటువంటి ఆ భగవంతుని మాత్రం మనం దూరం పెట్టేస్తున్నామండి. అన్నిటికీ సమయం ఉందండి మన దగ్గర, అవునా కదండి? అన్ని పనులు, అన్నిటికీ అన్ని సౌకర్యాలకు మన దగ్గర సమయం ఉంది. కానీ భగవంతుడి దగ్గరకు వచ్చేటప్పటికి మాకు సమయము లేదు, మాకు తీరిక లేదు అని చెప్పేస్తామండి, అవునా కదండి? వయసులో చెయ్యక, వయసు అయిపోయినా చేయలేక మరి ఎప్పుడు చేస్తామండి, అవునా కదండి? కనుక మనం సరే ఇప్పుడు తెలిసింది కదా, ఇప్పుడైనా సరే మనం ఏం చేయాలి, ఈ ప్రాపంచిక విషయాల్ని తగ్గించి ఆధ్యాత్మిక విషయాల్ని కనీసం ఈ వయసులో అయినా మనము ఎక్కువగా చేయాలని శాస్త్ర విదితం. కనుక ఇక్కడ మాధవేంద్ర శర్మ అన్ని సంవత్సరాలు భగవంతుని ఆరాధన చేసి చేసి ఆయనకి ఎంత దుఃఖం వచ్చేసిందటండి. ఇంకా నేను అరవై ఏళ్ళు దాటితే నేను ఈ ఆలయంలోనికి ప్రవేశించలేను, స్వామివారికి కైంకర్యాలు చేయలేను, ఎలా నేను జీవించాలి, అవునా కదండి? పొద్దున లేస్తూనే భగవంతుణ్ణి చూడాలి, పొద్దున లేస్తూనే స్వామికి కైంకర్యాలు చేసే దీనిలో ఆయనకి ఎంత ఆసక్తి పెరిగిపోయిందటంటే ఇంకా స్వామివారిని వదిలి ఉండలేకపోయారటండి. అరవై సంవత్సరాలు వచ్చేసాయి, ఇంకా ఒక్క రోజే మిగిలిందటండి. ఆ ఒక్క రోజులో ఆయన రిటైర్ అయిపోవాలి. ఆయనకి ఎంత దుఃఖమైందంటే ఈ రోజు వెళ్ళాలి, ఈ రోజే నా చివరి సేవ చేసుకునేటటువంటి భాగ్యము అని ఆయనకు ఆ సమయం వచ్చేసిందటండి. ఆ రోజు ఎంతో దుఃఖం వేసుకుందటండి. స్వామివారి దగ్గరికి వచ్చేశారు, స్వామివారి పాదాలను పట్టుకునేశారు, ఏడుస్తున్నారటండి దుఃఖంగా. అయ్యా రేపు నుంచి నేను నిన్ని చూడలేను, నీకు సేవ చేయలేను, నీకు అర్చన చేయలేను, నీకు ఏ కైంకర్యము చేయలేని ఎంతో బాధపడ్డాడటండి. మరి ఏమైంది, ఆ రోజంతా సేవలు చేశారు. వెళ్ళి ఇంటికి వెళ్ళి ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళి హాయిగా పడుకున్నాడటండి. కానీ పడుకుంటే నిద్ర వస్తుందా? నిద్ర రావడం లేదు. ఎంతసేపు ఆయనకి బాధ వేస్తుందటండి. భగవంతుని వదిలి నేను, భగవంతుని సేవను వదిలి నేను ఎలా బతకాలి అని ఏడుస్తూ ఉన్నాడటండి. మరి మరుసటి రోజు ఎవరు సేవ చేయాలి స్వామి కైంకర్యాలు? ఆ మాధవేంద్ర శర్మ కొడుకు ఉన్నాడటండి, పుత్రుడు. కనుక ఆ బాధ్యతలన్నీ కూడా కొడుక్కి అప్పగించాడటండి. కొడుక్కి అప్పగించిన తర్వాత ఆ తెల్లవారినే వాళ్ళ పుత్రుడికి చెప్పారటండి, అయ్యా ఈ రోజు నుంచి నీవే స్వామికి నిత్య కైంకర్యాలు చేయాలి, చక్కగా చెయ్యి, బాధ్యతగా చెయ్యి, శ్రద్ధా భక్తులతో చెయ్యి అని ఉపదేశం చేశారటండి వారి తండ్రి గారు మాధవేంద్ర శర్మ. పుత్రుడు ఆయన మాటలన్నీ, ఆయన కూడా మంచివాడటండి, మంచి అర్చకులు. ఆయన కూడా ఆ తెల్లవారుజామునే ఆలయంలోనికి ప్రవేశించారట. వాళ్ళ పుత్రుడు ఇలా మన అయ్యవారు ఉన్నారు కదండి స్వామివారు, అలా ఆ ఆలయంలోనికి ప్రవేశించి ఎప్పుడైతే ఆలయ ద్వారాలు తెరిచారో వెంటనే ఏం కనపడిందట తెలుసండి? మామూలుగా వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారు? నిలబడుకొని ఉంటారు కదండి. కానీ ఎప్పుడైతే మాధవేంద్ర శర్మ గారి యొక్క పుత్రుడు ఆ దేవాలయం యొక్క తలుపులు తెరిచారో ఆయన ఊహించలేనటువంటి దృశ్యం కనపడిందట. ఇంకా భయాన పరుగు పరుగున ఇంటికి వెళ్ళిపోయాడట. తండ్రి తండ్రి ఏమవుతుంది తెలుసా, నేను నేను ఒక అద్భుతమైనటువంటి సంఘటనను చూశాను, మీరు త్వరగా రావాల్సింది అని ఇంటికి వెళ్ళాడట. ఇంటికి వెళ్ళి వాళ్ళ తండ్రి గారిని ఆలయానికి తీసుకొచ్చారట. తీసుకొచ్చి చూస్తే స్వామివారు ఎలా ఉన్నారో తెలుసా అండి? నిలబడుకొని కటిహస్తం అభయహస్తం శంఖ చక్రాలతో నిలబడి ఉండేటువంటి స్వామి కూర్చునేశారట. ఆ విగ్రహం ఎలా ఉందట? స్వామివారు కూర్చునేశారట. ఎందుకంటే ఆసీనమై ఉన్నారట అంటే ఈ మాధవేంద్ర శర్మ నిలబడి అన్ని కైంకర్యాలు చేయలేరు కదండి, అందుకని ఆయన కోసం నిలబడి ఉన్నటువంటి స్వామి ఆయనకు అందడు కదండి, అంద ఆయనకు అందే విధంగా స్వామివారు కూర్చుండిపోయారట. ఇలా ఆ భక్తుడు స్వామివారిని కూర్చోబెట్టేశాడట. చూడండి, స్వామివారు భక్తుల కోసం ఎంత ఎంత చేస్తున్నారు చూడండి. నిలబడి ఉన్నటువంటి స్వామి కూర్చొని ఇంక నుంచి నీవే నాకు కైంకర్యాలు చేయాలి అనే విధంగా స్వామివారు దర్శనం ఇచ్చారటండి. ఇది అండి భగవంతుడి యొక్క మన కోసం, భక్తుల కోసం ఆయన ఎంత వినయాన్ని, ఎంత సౌకర్యాన్ని, ఎంత చూడండి ఎంత దయను చూపిస్తున్నారండి. అది అండి వెంకటేశ్వర స్వామి ఆ భగవంతుడి యొక్క తత్వము అని మనం అర్థం. మన భగవంతుణ్ణి మనం నమ్ముకుంటే, భగవంతుణ్ణి ఆశ్రయిస్తే భగవంతుడే మన కోసము దిగి వస్తాడు అని ఈ దివ్యలీల ఈ ఈ వృత్తాంతం మనకు తెలుపుతుందండి. ఈరోజు చాలా తక్కువ మంది వచ్చారు కనుక మనం కొద్ది కొద్ది విషయాలు చెప్పుకొని ఈసారి మళ్ళీ నెక్స్ట్ వారం మనము ఇలా ఇలా ఎన్నో వెంకటేశ్వర స్వామి లీలలను, తత్వాలని మనము అర్థం చేసుకుందాము. ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుసుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఓం వెంకటేశాయ నమః. ఓం నమః శివాయ.